నమస్తే అండి. తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలకు నా చిన్న విన్నపం. మే పదమూడున తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ లోక్సభ ఎన్నికలలో మోడీ, ప్రధానమంత్రి మోడీ గారు నాలుగు వందల సీట్లు రావాలి అని చెప్పేసి మీడియాలలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మీడియా కూడా డబ్బుకి అమ్ముడు పోయి మొత్తం కూడా మోడీనే మళ్ళీ ప్రధాని అని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని, దాంట్లో ఉన్న చట్టాలని మార్పు చేయాలని చెప్పి చూస్తూ ఉంది. మొత్తం హిందూ మతోన్మాదాన్ని నింపాలని చూస్తూ ఉన్నది. ఈ చట్టాలని మారిస్తే గతంలో ఇందిరాగాంధీ పెట్టిన ఎమర్జెన్సీ ఎట్లయితే వచ్చిందో మళ్ళీ ఎమర్జెన్సీ రోజులు వచ్చి వస్తాయి. కాబట్టి ఓటు హక్కున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించి మరీ ఓటు వేయాలని, మీరు ఈ చిన్న విషయాల్ని గ్రహించకపోతే మన భారతదేశం చాలా వెనక్కిపోతుంది. దయచేసి అందరూ కూడా గమనించాలి. భారత రాజ్యాంగాన్ని మార్చే స్థాయికి వస్తే ఎంత తీవ్రంగా ఉంటుందో మీరు ఆలోచించండి. అందుకనే మూడు వందల డెబ్బై సీట్లు, నాలుగు వందల సీట్లు అని చెప్పి అంటున్నారు. వాళ్ళకి ఇదివరకు ఉన్న సీట్లు మూడు వందల రెండు, మూడు వందల మూడు సీట్లు వచ్చాయి ఇప్పుడు. దానివల్ల వాళ్ళు చట్టాలని చేయబోతు చేయలేకపోతున్నారు. గతంలో రైతు నిరసన మీద రైతు చట్టాలు నల్ల నల్ల చట్టాలను రద్దు చేయాలని కోరుతూ ఒక సంవత్సరం పాటు రైతులు నిరాహార దీక్షలు, పోరాటాలు, ఎండలో తీవ్రంగా, చలిలో తీవ్రంగా పోరాటం చేశారు. ఆ పోరాటాల ఫలితంగా మోడీ వెనక్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఆ చట్టాలని తీసుకురావాలంటే నాలుగు వందల సీట్లు అయితేనే ఆ చట్టాలను చేయగలదు. ఎవరు చెప్పినా చేయకపోయినా, ఎన్ని పోరాటాలు చేసినా వెనక్కిపోయేది ఏం లేదు. కాబట్టి పోరాటాలు చేసే వాళ్ళను కూడా నిరంకుశంగా, నియంత్రితంగా జైళ్ళల్లో వేయించాలని చెప్పి చూస్తూ ఉంది. అబీర్ పుర్కాయస్తా గారిని కూడా రైతు నల్ల చట్టాల మీద ఆయన న్యూస్ క్లిక్ పత్రిక ద్వారా ప్రచారం చేసినందుకు, రైతుల వైపు రాసినందుకు ఆయన్ని ఉపా చట్టం కింద జైల్లో పెట్టారు. ఇది అత్యంత దారుణమైన విషయం. ఎవరు మాట్లాడితే వాళ్ళని జైళ్ళల్లో పెడుతున్నారు. ఈడీ చట్టాలు తీసుకొచ్చి ముఖ్యమంత్రులని జైల్లో నెడుతున్నారు. ఎన్నికల సమయాలలో జైల్లో పెడుతున్నారు. ఇది అత్యంత దారుణమైన విషయం.
ఎక్కడ కూడా బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ అధికారులనే నియమించుకుంటున్నారు. ఎలక్షన్ కమిషన్లో కూడా వాళ్ళ మనుషుల్నే పెట్టుకుంటున్నారు. దయచేసి ఇవన్నీ గమనించాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే, మీ హిమం.